నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple-TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం. విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit services for sample collection. Please contact 9000097980, 8008804014. సంప్రదించండి Apple Diagnostic Medical Centre, Vivekananda Nagar Colony, Kukatpally, Hyderabad.
जिस चोले को पहन शिवाजी खेले अपनी जान पे, जिस
బాలీవుడ్ నటుడు, దర్శకుడు మనోజ్ కుమార్ కన్నుమూశారు. ఆయన అనారోగ్యం, వయోభారంతో ముంబైలోని ధీరుభాయ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. కొంతకాలంగా ఆయన గుండె సంబంధిత జబ్బుతో ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆయన మృతిపై పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. బాలీవుడ్లో ఆయన ఎక్కువగా దేశభక్తి చిత్రాలను తెరకెక్కించారు. దీంతో ఆయన్ను అందరూ భరత్ కుమార్ అని కూడా పిలిచేవారు. ఉస్కార్, రోటీ కపడా ఔర్ మఖాన్, జై హింద్ వంటి సినిమాలకు దర్శకత్వం వహించారు. ముఖ్యంగా మనోజ్ కుమార్ దేశభక్తి చిత్రాలకు ఎంతగానో పేరు సంపాదించుకున్నారు. 1992లో పద్మశ్రీ, 2015లో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో పాటు ఎన్నో ఫిలిం అవార్డ్స్ ఆయన అందుకున్నారు. జూలై 24, 1937న హరికృష్ణ గిరి గోస్వామిగా జన్మించిన మనోజ్ కుమార్ హిందీ సినిమాలలో ప్రముఖ హీరోగా పేరు సంపాదించుకున్నారు. షాహీద్, ఉప్కార్, పురబ్ ఔర్ పశ్చిమ్, రోటీ కపడా ఔర్ మకాన్ వంటి దేశభక్తి చిత్రాలలో నటించడం, దర్శకత్వం వహించడం ద్వారా మనోజ్ కుమార్ బాగా ప్రసిద్ధి చెందారు. హరియాలి ఔర్ రాస్తా, వో కౌన్ థీ, హిమాలయ కి గోద్ మే, దో బదన్, పత్తర్ కే సనం, నీల్ కమల్, క్రాంతి వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలలో నటించారు. సినిమాల నుంచి దూరమైన తర్వాత రాజకీయంగా ఆయన బీజేపీలో చేరారు. కానీ ఎలాంటి పదవులు తీసుకోలేదు. మనోజ్ కుమార్ మరణించడంతో ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులకు సంతాపం తెలుపుతున్నారు.
तेरी याद दिल से भुलाने चला हूँ कि खुद अपनी हस्ती मिटाने चला हूँ।